Hi friends, welcome to our channel. చాలామంది ప్రస్తుతం ఉన్న కాలంలో అయితే హెయిర్ ఫాల్ సమస్యతో ఎక్కువగా బాధపడుతున్నారండి. ఇప్పుడు హెయిర్ ఫాల్ బాధిస్తుందా మీకైతే మాత్రం ఈ ఆహారాలతో అయితే జుట్టు రాలడం తగ్గుతుంది, చాలా వరకు తగ్గుతుంది. ఇంకా ముఖ్యంగా చలికాలంలో హెయిర్ ఫాల్ అతిపెద్ద ప్రధాన సమస్యగా మారుతుందండి మనకైతే. జుట్టు ఊడడానికి చాలా కారణాలు, రీజన్స్ అయితే ఉంటాయి. ఎయిర్ పొల్యూషన్, జీవనశైలి, ఒత్తిడి, ఇంకా మనం పెరిగే నేచరు, ఇంకా మనము హెయిర్ కేర్కి ఎక్కువగా తీసుకోవాలి. బట్ తీసుకోకపోవడం కూడా కొన్ని కారణాలు అవుతాయి. కాబట్టి మిమ్మల్ని హెయిర్ ఫాల్ బాగా బాధిస్తుందా అయితే ఈ ఆహార పదార్థాలు అయితే ఎక్కువగా తీసుకోండి, జుట్టు రాలడం చాలా వరకు తగ్గుతుంది. నేను తీసుకుంటాను, నేను హెల్తీ ఫుడ్ తీసుకుంటూ మీకు కూడా కొన్ని సజెషన్స్ అయితే చెప్తున్నాను. నా జుట్టులాగా మీ జుట్టు కూడా ఒత్తుగా, మందంగా, పొడవుగా పెంచుకోవచ్చు. వేగంగా, స్పీడ్గా ఒక నెలలోనే పెరుగుతుందండి జుట్టు అయితే. మంచిగా మంచి డైట్ తీసుకోండి. జుట్టు రాలడం తగ్గాలంటే ఖచ్చితంగా ఇవైతే తినండి. హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్ అయితే హెయిర్ ఫాల్ను కొంతమేరకు కంట్రోల్ చేయొచ్చండి. చాలా వరకు హెయిర్ ఫాల్ కాకుండా ఉండాలంటే మనం తీసుకోవాల్సిన ఆహార పదార్థాలలో క్యారెట్ ఉండేలా చూసుకోవాలి. కొన్నిట్లలో ఉప్మా, కొన్నిట్లలో క్యారెట్లు యాడ్ చేసుకుంటూ ఉండాలి. క్యారెట్ కంటికి కాకుండా మన హెయిర్కి కూడా చాలా బాగా పనిచేస్తుంది, ఎక్కువగా ఆరోగ్యాన్ని ఉంచేటట్టు చేస్తుంది జుట్టునైతే. దీంతో పాటుగా వాల్నట్స్, గుమ్మడి గింజలు, ఇంకా వాటర్ మిలాన్ సీడ్స్, ఇంకా డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకునే వారికల్లా చాలా వరకు కంట్రోల్ అవుతుంది. మంచి మంచి విటమిన్స్ ఉంటాయి కాబట్టి హెయిర్ ఫాల్ అయితే అవ్వదు, మంచిగా పోషకాలు అయితే అందుతాయి జుట్టుకైతే. వాల్నట్స్, ఫ్లాక్స్ సీడ్స్ తరచూ ఎక్కువగా తీసుకుంటే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్, జింక్ మీ జుట్టుకైతే ఆరోగ్యంగా మారుస్తాయి. ఇంకా ఈ జుట్టు అయితే వేగంగా ఒత్తుగా పెరుగుతుంది. ఇంకా చిలకడ దుంపలలో కూడా ఆరోగ్యంగా తేమగా ఉండేలా బీటా కెరోటిన్ అయితే ఎక్కువగా ఉంటుంది, జుట్టుని పెంచేవి, ఇంకా బాగా పెరిగేలా చేస్తుంది జుట్టు అయితే. ఇంకా ఓట్స్, పాలకూరలతో హెయిర్ ఫాల్కి అయితే చెక్ పెట్టచ్చు. అంతేకాదు ఓట్స్ హెయిర్ ఫాల్ కంట్రోల్ చేయడానికి మరో అద్భుతమైన పరిష్కారం అనే చెప్పాలి. ఓట్స్లో fibre, iron, zinc, omega 6 fatty acids అయితే ఎక్కువగా పోషకాలు ఉండడం వల్ల జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది చాలా వరకు. ఇక పాలకూరను మనం క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల అందులో ఉండే పోషకాలు మన హెయిర్ ఫాల్ సమస్యను అయితే తగ్గిస్తాయి, ఇంకా చాలా వరకు తగ్గిపోతుంది. ఇంకా ఇవి మనం కనుక తీసుకున్నామంటే ఖచ్చితంగా 50% అయితే కంట్రోల్ చేయొచ్చండి. నేను చెప్పేవి చేసి చూడండి, ఖచ్చితంగా 1 మంత్ చేసి చూడండి, మీకు రీగ్రోత్ అవుతుంది. హెయిర్ అయితే ఎక్కడ ఫాల్ అయిందో, ఊడిన జుట్టు కూడా ఒత్తుగా మందంగా స్పీడ్గా అయితే పెరుగుతుంది ఒక వారం రోజుల్లోనే. ఇంకా కోడిగుడ్డు తీసుకోవడం వల్ల అయితే జుట్టు బలంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. జుట్టు అయితే ప్రోటీన్లు మన జుట్టు బలంగా ఉండేలా చేసి బయోటిన్ ఉత్పత్తిని అయితే చేస్తాయండి. కోడిగుడ్డు చాలా మంచిది, ఆహారంలో తీసుకుంటూ ఉండాలి. వీక్లీ 2 or 3 times అయితే ఉండేలా చూసుకోండి. చాలా హెల్ప్ అవుతుంది మన జుట్టుకైతే, బాగా మందంగా స్పీడ్గా అయితే పెరుగుతుంది. ఇంకా నేనైతే హోమ్ రెమెడీసే చెప్తానండి. నేను ఏమేమి తీసుకుంటాను, ఏమేమి చేస్తాను అనేవి అన్నీ చెప్తూ ఉంటాను. మీరు మాత్రం స్కిప్ చేయకుండా వీడియోనైతే ఎండ్ వరకు చూడండి, చాలా హెల్ప్ అవుతుంది. మీ హెయిర్ గ్రోత్ అయితే రీగ్రోత్ అవుతుంది. ఇంకా మీ జుట్టు అనేది ఇంకా మిలమిలా మెరిసే జుట్టుని కోసం అయితే చిట్టి షైనీగా ఉండడానికైతే పొడవాటి జుట్టు కోసం అవకాడో ఇంకా పండుని తీసుకోండి, చాలా బాగుంటుంది, షైనీగా ఉంటుంది. చూడండి నా జుట్టు ఎంత షైనీగా లుక్గా ఉందో, అలా మీ జుట్టు కూడా చాలా లుక్గా ఉంటుంది. అవకాడోలోని పోషకాలు అయితే జుట్టు కాపాడడంతో పాటు పొడవుగా పెరిగేందుకు ఎక్కువగా సహాయపడుతుందండి. మందంగా కూడా క్యారెట్లో అనేక రకాల పోషకాలు ఉంటాయి. నేను చెప్పే ఫుడ్ అయితే ఖచ్చితంగా తీసుకొని పాటించండి. చేపలు ఎక్కువగా తీసుకోవడం వల్ల కూడా అందులో బయోటిన్ అనే విటమిన్స్ ఉంటాయి. సో జుట్టు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇంకా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఉంటాయి. బయోటిన్ అనేది జుట్టు రాలడాన్ని తగ్గించి పొడవుగా స్పీడ్గా మందంగా బలంగా చేస్తుందండి ఈ జుట్టునైతే. నేను చెప్పే కొన్ని టిప్స్ అయితే మీరు పాటించండి. గుడ్డు తినడంతో పాటుగా అందులో ఉన్న ఎల్లోది ఒక కప్పు వరకు జుట్టుకు పట్టించుకుంటే మాత్రం చాలా ఆరోగ్యం ఉంచుకోవచ్చు. షైనీగా లుక్ వస్తుంది, వేగంగా పెరుగుతుంది. ఈ చిట్కా పాటించండి. గుడ్డు సొనని ఎల్లోని వేరు చేసి వైట్ మాత్రమే యూజ్ చేయండి. ఒక కప్పు వరకు 2-3 ఎగ్స్ తీసుకొని వైట్ మాత్రమే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఇంకా తక్కువ కెమికల్స్ ఉన్న షాంపూని తీసుకొని హెడ్ బాత్ చేసేయండి. చాలా రీగ్రోత్ అవుతుంది. హెయిర్ ఎక్కడైనా ఊడిపోతున్నా కూడా గ్రోత్ అవుతూ ఉంటుంది హెయిర్ అనేది.
గ్రో.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే.